నవగ్రహాలు 9 మన జీవితం పైన ఎంతో ప్రభావాన్ని చూపుతాయి. మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితాలు ఇస్తాయి, చెడు స్థానంలో ఉంటే అలాగే శత్రువులతో కలిసి ఉంటే కూడా జాతకుని పైన ఎన్నో ప్రభావాలు చూపుతాయి. కానీ అందరికీ ఒక అపోహ, Shanidev ఒక్కడే పీడిస్తాడని, అతడు కష్టాలు కలిగిస్తాడని అపోహ. అలాంటిది ఏమీ లేదు. ఏ గ్రహమైనా మంచి చెడు రెండు ఉంటాయి. మనం చేసుకున్న పుణ్య పాపాల మీదనే గ్రహాలు మనని ఇబ్బంది పెడతాయి. అది కూడా శివుని ఆజ్ఞ మేరకే శివుడే సృష్టించాడు. ఆయన ఆజ్ఞతోటే గ్రహాలు మన జన్మజాతకంలో ఒక్కొక్క ఇంట ఒక్కొక్క ఫలితాన్ని కలిగిస్తాయి. కావున ఏ గ్రహదోషాలున్నా శివారాధన చేస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శని అనగానే ఎంతో తూలనాడుతూ ఉంటారు, అది పరమ తప్పు. అలా చేయకూడదు. శనిని ఆరాధించాలి. దోషము ఉన్నప్పుడు నివారణ ఉపాయాలు కూడా మన వేదశాస్త్రాలు ఎన్నో చెప్తున్నాయి. కానీ అవన్నీ తెలియక మనము బాధపడుతూ ఇక మన జీవితం ఇంతేనా, ఇక ఏమీ చెయ్యలేము అంటూ నిరాశ నిస్పృహకు లోనవుతాం. అలా ఎన్నడూ చేయకూడదు. కష్టాలున్నప్పుడే మనిషి ధైర్యంగా ఉండాలి, భగవంతుని ఆరాధించాలి. ఏ సమయంలో ఎలా బ్రతికినా దేవుణ్ణి వీడరాదు. దైవాను అనుగ్రహం కలిగితే కొండంత కష్టం కూడా తుంటి వేలుతో తీసివేస్తాడు. కావున దోషాలకు భయపడి జీవితాన్ని మనం పరిసమాప్తి చేసుకోవద్దు. ఎలాంటి పరిస్థితిలోనైనా కష్టాలను ఎదుర్కొని నిలబడిన వాడే ఉత్తమ మానవుడు. ఒకవేళ అలా చేయకుండా కష్టాలకు భయపడి ఆత్మహత్య అలాంటి చేసుకుంటే మళ్ళీ జన్మ కూడా వెంటాడుతాయి. కాబట్టున మనము శాస్త్రాలను తెలుసుకోవాలి. హిందూ ప్రతి ఒక్క ధర్మం అన్ని పురాణాలలోనే ఎక్కడ సమస్య ఉందో అక్కడే పరిష్కారం కూడా తెలిపాయి. అవన్నీ ఈనాడు మనం తెలుసుకోక చిన్న కష్టం వస్తే ఎంతో కృంగిపోతూ ఉన్నాము. కావున అలా చేయకుండా ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు మన పురాణాలు తెలుసుకుంటే మనకు కాస్త జ్ఞానం కలుగుతుంది, సమస్యల నుంచి బయటపడతాము. కావున శని దోషాలకు భయపడకూడదు. శని దోషాలు తొలగిపోవాలంటే pipaladuni చరిత్ర ఎంతో విన్నా చదివినా ఎంతో పుణ్యఫలం కలుగుతుంది, దోషాలన్నీ తొలగిపోతాయి. కావున మీరందరూ తప్పకుండా pipaladuni చరిత్ర తెలుసుకోగలరని నేను ఆశిస్తున్నాను.
శని దోషాలను పోగొట్టే pipaladuni చరిత్ర విన్నా చదివినా దోషాలు తొలగిపోయి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ చరిత్ర ఏమిటో వివరంగా తెలుసుకుందాం. pipaladadu Charitra. ఉపనిషత్తును రచించిన మహాజ్ఞాని పిప్పలాదుడు తన తపస్తో మానవులకు జన్మించిన 5 సంవత్సరాల వరకు శని దోషాలు లేకుండా చేసిన గొప్ప మహర్షి. పిప్పలాదుని చరిత్ర ఒక్కసారి చదివితే జీవితంలో శని బాధలు, ఏలినాటి శని దోషాలు, అష్టమ శని దోషాలు, 19 ఏళ్ల శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. అసలు ఇంతకీ ఎవరి పిప్పలాదుడు, ఆయన చరిత్ర ఏమిటి అన్న విశేషాలు ఈ కథనంలో సంపూర్ణంగా తెలుసుకుందాం. ఎవరి పిప్పలాదుడు? జన్మించిన 5 సంవత్సరాల వరకు శని ప్రభావం ఉండకుండా చేసిన మహానుభావుడు పిప్పలాదుని జన్మ వృత్తాంతం తెలుసుకుందాం. మహాదానకర్ణుడిగా పేరు పొందిన ఇంద్రుని వజ్రాయుధాన్ని తన ఎముకలను ఇచ్చిన గొప్ప మహర్షి దధీచి. ఆయన మరణాంతరము మృతదేహాన్ని శ్మశాన వాటికలో దహనం చేస్తున్నప్పుడు ఆయన భార్య తన భర్త వియోగాన్ని తట్టుకోలేక సమీపంలో ఉన్న ఒక పెద్ద రావి చెట్టు రంధ్రంలో తన 3 సంవత్సరాల బాలుణ్ణి ఉంచి ఆమె స్వయంగా చితిలో కూర్చుంది. ఈ విధంగా దధీచి మహర్షి ఆయన భార్యకు ఒకే చితిపై దహించుకుపోయారు. కానీ రావి చెట్టు యొక్క రంధ్రంలో ఉంచిన పిల్లవాడు ఆకలి మరియు దాహంతో ఏడుపు ప్రారంభించాడు. చుట్టూత్రా అంధకారం, ఏమీ కనిపించకపోవడం, ఎవరు లేకపోవడం వల్ల ఆ పిల్లవాడు రావి చెట్టు రంధ్రంలో పడిన రావి చెట్టు పండ్లను తిని పెరిగాడు. తర్వాత కాలంలో రావి ఆకులు పళ్ళు తింటూ పెరిగి పెద్దవాడయ్యాడు. పిల్లవాని వివరాలు తెలుసుకున్న నారదుడు ఒకరోజు దేవర్షి నారదుడు అటుగా వెళ్తూ రావి చెట్టు రంధ్రంలో ఉన్న పిల్లవాడిని చూసి ఆశ్చర్యపోయి ఎవరు నీవు అని అడిగాడు. అప్పుడు పిల్లవాడు, అదే నాకు తెలియడం లేదు, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది అని అంటాడు. దివ్య దృష్టితో బాలుని వృత్తాంతము. ఆ బాలుని మాటలకు నారదుడు తన దివ్య దృష్టితో చూసి ఆశ్చర్యపోయి ఈ బాలుడు సామాన్యుడు కాదని, గొప్ప దాత మహర్షి దధీచి కొడుకు అని గ్రహించి బాలునితో తన తండ్రి వృత్తాంతాన్ని వివరించాడు. తండ్రి మరణం గురించిన తెలుసుకున్న బాలుడు నారదుని ద్వారా తన తన తండ్రి దధీచి మహర్షి వృత్తాంతాన్ని తెలుసుకున్న ఆ బాలుడు తన తండ్రి 31 ఏళ్లకే ఎందుకు చనిపోయాడని నారదుణ్ణి ప్రశ్నిస్తాడు. అప్పుడు నారదుడు దధీచి మహర్షికి శనిదేవునికి మహాదశ ఉన్నందున అకాల మరణం సంభవించిందని తెలుపుతాడు. అప్పుడు ఆ బాలుడు ప్రస్తుతం తన దురదృష్టానికి కారణమేమిటని అడుగగా అందుకు కూడా శనిదేవుని మహాదశ అని నారదుడు చెబుతాడు. బాలునికి నామకరణం. నారదుడు బాలునికి అన్ని విషయాలు చెప్పి రావి చెట్టు ఆకులు పళ్ళు తిని జీవించాడు కాబట్టి ఇతనికి పిప్పలాదుడని పేరు పెట్టాడు. సంస్కృతంలో రావి చెట్టును పిప్పల వృక్షం అంటారు. నారదుడు పిప్పలాదునికి దీక్ష ఇచ్చి తపస్సు చేయమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక పిప్పలాదుని కఠోర తపస్సు. ఆ తర్వాత పిప్పలాదుడు నారదుడు చెప్పినట్లుగా కఠోర తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకుంటాడు. బ్రహ్మదేవుడు పిప్పలాదుని వరం కోరుకోమని అడుగగా దేనినైనా దహించే శక్తిని తన కళ్ళకి ఇమ్మని వరం కోరుకుంటాడు. బ్రహ్మ తదాస్తు అంటాడు. ఇక ఆనాటి నుంచి పిప్పలాదుడు తన కంటి చూపుతో అన్నిటినీ కాల్చివేయడం ప్రారంభించాడు. తన తండ్రి మరణానికి, తన దుస్థితికి కారణమైన శనిదేవుని కూడా అలాగే చూడగా శరీరం కూడా దహించుకుపోసాగింది. విశ్వంలో కలకలం రేగింది. సూర్యుని కుమారుడైన శనిని రక్షించడంలో దేవతలందరూ విఫలులయ్యారు. ఇక బ్రహ్మను ఆశ్రయించిన సూర్యుడు తన కళ్ళ ముందే కాలిపోతున్న కొడుకుని చూసి సూర్యుడు రక్షించమని బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నాడు. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై శనిదేవుణ్ణి విడిచిపెట్టమని అడుగగా అందుకు పిప్పలాదుడు ఒప్పుకోడు. అప్పుడు బ్రహ్మదేవుడు పిప్పలాదుణ్ణి శనిదేవుణ్ణి విడిచిపెడితే 2 వరాలను ఇస్తానని చెప్తాడు. 2 వరాలు కోరుకున్న పిప్పలాదుడు బ్రహ్మ మాటలకు పిప్పలాదుడు సంతోషించి 2 వరాలు అడగగా మొదటి వరంగా పుట్టినప్పటి నుంచి 5 సంవత్సరాల వరకు ఏ పిల్లల జాతకంలో శని స్థానం ఉండకూడదని, తద్వారా తనలా మరెవ్వరు అనాథ కాకూడదని కోరుకుంటాడు. ఇక రెండవ వరము అనాథ అయిన తనకు ఆశ్రయమిచ్చిన రావి చెట్టుకు సూర్యోదయానికి ముందు నీరు సమర్పించే వ్యక్తికి శని మహాదశ బాధ ఉండకూడదని రెండవ వరం కోరుకున్నాడు. ఇక మందగమనుడిగా శని బ్రహ్మదేవుడు తదాస్తు అని 2 వరాలు అనుగ్రహించగా అప్పుడు పిప్పలాదుడు తన బ్రహ్మదండముతో ఆయన పాదాలపై పడి మండుతున్న శనిని విడిపించాడు. శనిదేవుని పాదాలు అగ్నివేడిమికి దెబ్బతినడం వల్ల అతను మునుపటిలాగా వేగంగా నడవలేకపోయాడు. అందుకే శనిదేవునికి అప్పటి నుంచి మందగమనుడు అంటే మెల్లగా నడిచేవాడని పేరు వచ్చింది. అగ్ని కారణంగా నల్లగా మారిన శనికి నల్లని వస్త్రాలు సమర్పించడం ద్వారా ప్రీతి చెందుతాడు. ఏలినాటి శని దశ నడుస్తున్నప్పుడు శనికి ఆశ్రయించిన రావి చెట్టును పూజించడం యొక్క ఉద్దేశం ఇదే. ఇక ఈ pipaladadu Charitra ప్రతి శనివారం చదువుకోవడం వలన విన్న శని దోషాలు తొలగిపోయి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రవచనము పురాణాలు చెప్తున్నాయి. కావున ఎవరికైనా అష్టమ శని, ఏలినాటి శని, శని మహాదశ నడుస్తున్నా బాధపడకుండా భయపడకుండా శనిదేవుని తమ శక్తి అనుసారం కొలిచి పూజించి తైలాభిషేకం చేసి ఉన్నంతలో దానం ధర్మం చేసుకొని ఈ pipaladadu Charitra విన్నా చదివిన దోషాల నుంచి విముక్తులవుతారు. ఓం శం శనేశ్వరాయ నమః. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.